అది పాపం.
వచ్చేసేయ్. జాగ్రత్త,
క్షణమొక దంతం మాడ పుట్టుకే వ్యర్థం, వావి వరసే మరిచి చెరిచెనులో
జాగ్రత్త అమ్మాయి, నువ్వు జాగ్రత్త మరి.
ప్రేమ పేరుతో నరకబడి తిని వరకట్నపు బాధే బలి చేసెను కదరా. కడుపులోనే కత్తులతో ముక్కలు చేసి పుట్టగానే చెత్త కుండిలోన పడేసి దిక్కుకొక్క చోట జరిగే నీచపు దాడి, దిక్కుతోచక ఊపిరి వదిలే ఆడది, ఆడపిల్ల ప్రాణాలు గాలిలో
శభాష్ అమ్మాయి, అక్కడ నిలబడు అమ్మాయి. మరి నువ్వు అక్కడ నిలబడి ఏం చేస్తామంటే, మరి రెండు కాళ్ళ మీద అలాగ వద్దు, ఒంటి కాలు వేస్తూ ఆ చిటికిత వరి మీద నిలబడాలి నువ్వు. ఒంటి కాలు బ్యాలెన్స్. శభాష్. చూడండి సార్, అన్నా పనితనాలు ఉండాయో లేదో సార్ మీరు గమనించాలి సార్. చదువుకున్న రైతులు సార్, మోసమైన పనితనం కాదన్నా, జాదు కనకటది కాదు సార్, ఇవి కష్టమైన పనితనం సార్. పెద్ద పెద్ద సర్కస్ మేము నేర్చుకుని ఇలాంటి పల్లెటూర్లు వేసుకుని ఉంటే వెళ్తూ ఉంటాం. దేనికోసము? పాడి కడుపు కోసం సార్. ఏదో 4 రూపాయలు సంపాదించుకుని పెద్ద కోటీశ్వరుడు అయిపోవాలి ఏమీ లేదన్న సార్. ఏమండి, లేని మనకు పూట ఆదుకోవాలి సార్. నేను రోజు వచ్చి అడిగేవాని కదన్నా, మీరు నాకు రోజు ఇచ్చేది కాదు సార్. ఒక నాటివాణి సార్, ఒక గంట ప్రోగ్రామ్ అన్నా. జాగ్రత్త అమ్మాయి, అలాగొద్దమ్మాయి, నువ్వు ఎలాగైతే నిలబడేవు కదా అలాగనే ఒక రావణ భామలాగా ఈ చిటికింద వైరి మీద కింద కూర్చో, కూర్చోవాలి.
శాపం, తల్లి గర్భగుడి నుండే శాపం, ఏ జన్మ పాపం.
అది పైకి లే, మళ్ళా కింద కూర్చో, జాగ్రత్తగా వెళ్ళి బయటికి వెళ్ళిపో, హుషారుగా
తాగిన మైకం తలకెక్కిన సత్యం, ఏ వయసును చేసే
జాగ్రత్త. పద్ధతి చెప్తారు. ఒక్కొక్కటి ఒక్కో రకంగా పదాలు. బాబు మంచిదా బాబు, పారిది లేవను శాసన నా నిక్కిరి దాస్తారు హందాయి.
మత్తు పదార్థం చేసెను మోసం, సికందులను చెరిచి చంపే దయ్యం, నష్టపరిహారమిస్తే ప్రాణమొస్తదా, శిక్షను కఠినంగా చేస్తే పాపమొస్తదా, చట్టాలను నమ్మేటి రోజులెప్పుడో.
జాగ్రత్త అమ్మాయి,
ఈ.
శభాష్. అదిగో తల్లి గారు చూసావా నా.